Super yummy and super tasty fishpulusu రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. నేను దీంట్లో బెండకాయలు, మామిడికాయలు కూడా యాడ్ చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది. ఇంకా నేను మిక్సీ జార్లోకి రెండు పెద్ద ఆనియన్స్ ఈ విధంగా క్యూబ్స్లో కట్ చేసి యాడ్ చేసుకున్నాను. నాలుగు పచ్చిమిర్చి యాడ్ చేశాను. అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ నిండా అల్లం తరుగు యాడ్ చేసుకున్నానండి. ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేశాను. టేబుల్ స్పూన్ నిండా ధనియాలు యాడ్ చేసుకున్నాను. ఒక టీ స్పూను జీలకర్ర యాడ్ చేసి సరిపడా వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకుని పెట్టేసుకుంటాము. ఈ లోపు ఫిష్ పీసెస్ని కూడా చక్కగా నీట్గా శుభ్రం చేసుకుని పెట్టుకుంటామండి. ఇప్పుడు ఇంకా బాణలు పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకున్నానండి. దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి ముక్కలు, అదేవిధంగా కొంచెం కరివేపాకు వేసేసుకుని దీన్ని కొంచెం అట్లా ఫ్రై అవనిస్తాము. ఈ పోపు కొంచెం అట్లా దోరగా వేగిన తర్వాత మనము ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ మసాలా పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసేస్తామండి. నేను ఇక్కడ ఫిష్ పొట్ట పీసెస్ని ఇగురుకి ఉంచుకున్నానండి. మిగతా పీసెస్ని ఇక్కడ నేను పులుసు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ మూమెంట్లో టీ స్పూన్ పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకుంటామండి. అదేవిధంగా రెండు టీ స్పూన్ నిండా కారం యాడ్ చేసుకుంటాం. ముఖ్యంగా కారం అనేది మీరు యాడ్ చేసే పులుపుని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కారం యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఆనియన్ పేస్ట్ని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవనిస్తాను అనమాట. ఆనియన్ పేస్ట్ ఈ విధంగా వేగి కొంచెం ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు పీసెస్ని ఇక్కడ యాడ్ చేసేస్తున్నానండి. మీకు స్టార్టింగ్లో చెప్పినట్టు స్టమక్ పీసెస్ని ఎగురు గుంజుకున్నాను. నార్మల్ పీసెస్ అన్నిటిని పులుసుకు వాడుకుంటున్నాను అనమాట. ఇంక ఇవి యాడ్ చేసిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు, అదేవిధంగా ఒక మామిడికాయ మీడియం సైజ్ తీసుకున్నానండి, దాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను. చాలా బాగుంటుంది అనమాట ఇది యాడ్ చేయడం వల్ల. పైగా ఇప్పుడు సీజన్ కాబట్టి మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇవి వేసేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకుని మొత్తం మంచిగా కుదుపుకున్నట్టుగా చేసుకుని కొంచెం కొత్తిమీర, అదేవిధంగా కరివేపాకు వేసేసుకొని ఇది ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడికే వరకు మనం ఫస్ట్ బాయిల్ అవనిస్తాం అనమాట. ఇప్పుడే చింతపండు పులుసు వేసుకుంటే బెండకాయ ముక్కలు ఒక్కొక్కసారి ఉడకవండి, ఆ ప్రమాదం ఉంటుంది. కాబట్టి కొంచెం చక్కగా ఉడికిన తర్వాత మనం యాడ్ చేస్తాం. చూసారా, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు పులుసుని యాడ్ చేసేస్తాం. నేను ఇక్కడ కమలా సైజ్ చింతపండు నానబెట్టుకున్నాను. దాని నుండి తీసినటువంటి పూర్తి జ్యూస్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నానండి. యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక స్పెషల్ మసాలా యాడ్ చేస్తాం. అదేంటంటే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాల్ని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుంటాం అనమాట. పులుసు యాడ్ చేస్తాం కదండి చింతపండు పులుసు. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుని పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి ఆ స్పెషల్ మసాలా పౌడర్ను కూడా ఈ మూమెంట్లో యాడ్ చేసేస్తాము. దీనివల్ల ఒక మంచి రుచి వస్తుంది ఈ కర్రీకి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని ఇంకొక పది నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లో చక్కగా దీన్ని బాయిల్ అవనిస్తామండి. పులుసు అంతా చిక్కబడి ఆ బెండకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, ఫిష్ ముక్కలు చక్కగా ఉడికి పర్ఫెక్ట్గా అవుతుందన్నమాట. ఇంక నేను ఇంకొక టెన్ మినిట్స్ పాటు బాయిల్ అవనిస్తున్నాను. ఆఫ్టర్ టెన్ మినిట్స్ మనకి ఫిష్ పులుసు గుమగుమలాడుతూ రెడీ అయిపోయిందండి. ఇంకా వేడి వేడిగా సర్వ్ చేయడమే. వేడిగా కంటే కూడా మనం చేసుకున్న ఒక ఐదారు గంటల తర్వాత సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది పులుసు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ కూడా చాలా విలువైంది, అపురూపమైంది.